Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ముందుగా ఒక కీర్తన పాడుకుందాం. సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. మహోన్నతమైనది నీదు మహిమ, ఘనత ప్రభావము గల ప్రభువా. మహోన్నతమైనది నీదు మహిమ, ఘనత ప్రభావము గల ప్రభువా. తనివి తీరగ స్తుతులార్పింతు, తనివి తీరగ స్తుతులార్పింతు, తరగని నీ కార్యములకై తప్పక నిన్ను స్తుతింతు. తరగని నీ కార్యములకై తప్పక నిన్ను స్తుతింతు. సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. వాక్యము చదువుకుందాము. 34వ కీర్తన 2వ వచనం. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. ప్రియమైనటువంటి దేవుని ప్రియమైన ప్రజలారా, ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం, దావీదు తన యొక్క జీవితంలో దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తూ వ్రాసుకున్నటువంటి ఈ కీర్తన. ఈ కీర్తనలో నేను దేవుని యందు అతిశయిస్తున్నాను అంటాడు.
ఆయనకున్న సమస్తాన్ని బట్టి ఏం అతిశయిస్తలేడు. ఆయనకు రాజ్యం ఉన్నది, మంచి నివాసం ఉన్నది, కుటుంబం ఉన్నది, పరివారం ఉన్నది. ఆయన రాజ్యం చుట్టూ ఉన్న దేశాలతో తత్సంబంధాలు ఉన్నవి. చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నా వీటన్నిటిని బట్టి కాక ఆయన యెహోవాను బట్టి నేను అతిశయిస్తున్నాను అంటాడు. ఇవన్నిటికి మూలమైన వ్యక్తి యెహోవానే. ఆయన కలిగి ఉన్నదంతా కూడా దేవుడిచ్చాడు గనుక ముందుగా ఆయనను బట్టి ఆయన అతిశయిస్తున్నట్లుగా ఆ కీర్తనలో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కొన్ని లేఖనాల్లో మనం గమనించినట్లయితే 20వ కీర్తన 7వ వచనంలో లోకులు ఏ విధంగా ఉంటారో, దేని బట్టి అతిశయిస్తారో కీర్తనకారుడు తెలియజేశాడు. కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, అయితే మనమైతే యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము అంటాడు. ఇంకా పౌలు గారైతే ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తున్నాడు కొన్ని విషయాలు ఘాటుగా. ఫిలిప్పీ 3:19లో వారు తాము సిగ్గుపడవలసిన సంగతులనందు అతిశయపడుచున్నారు అంటాడు. ఈ లోకంలో ఏది దేవునికి ఇష్టమో కాదో తెలియకుండా వారికి ఉన్నదాన్ని బట్టి అతిశయపడతారు చాలామంది. కొంతమంది వారి యొక్క ఉన్నత స్థితిని బట్టి, కొంతమంది వారికి ఉన్న ఆస్తిపాస్తులను బట్టి, కొంతమంది వారి కులాన్ని బట్టి, వర్గాన్ని బట్టి, కొంతమంది రంగును బట్టి, కొంతమంది రూపును బట్టి అతిశయిస్తారు. వాటి విషయంలో సిగ్గుపడాలి మనం. వీటన్నిటిని బట్టి మనం అతిశయించవద్దు. ఎట్లా ఉన్నా సరే వీటన్నిటికీ ముంగుర్తుగా మూల వ్యక్తి యెహోవాయే, మన దేవుడే. ఆయన లేకుండా మనకి ఏదీ లేదు. కాబట్టి ఈ దేవుని యందే అతిశయించాలి అనే విషయాన్ని పౌలు గారు ఘాటుగా ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తున్నాడు. యాకోబు భక్తుడు కూడా తన గురించి ఆయన ఏం చెప్తున్నాడంటే 4వ అధ్యాయం 16వ వచనం యాకోబు పత్రిక, ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు అంటాడు. ఆయన కూడా చూశాడు సంఘాలను, విశ్వాసులను, వారికి ఉన్నదాన్ని బట్టి అతిశయపడుతున్నారంట. డంబము, డాంబీకము, గర్వము, వీటన్నిటి కూడా ముందు పెట్టుకుంటారు చాలామంది. మనలో ప్రాణం బుస్సు అనగానే అంతా ఉట్టిదే, అందము సౌందర్యం అంతా పురుగులు పట్టిపోతుంది, కుళ్ళిపోతుంది. ఇంట్లో ఉంచుకోం మనం, పాతి పెట్టడమో తగలబెట్టడమో తీసివేయడమో జరుగుతుంది. దేన్ని బట్టి మనం అతిశయించాలి? యెహోవా నామమును బట్టి అతిశయించాలని మరి యాకోబు కూడా తెలియజేస్తున్నాడు. ఇట్టి అతిశయం చాలా చెడ్డది అంటాడు ఆయన.
చెడ్డది, యెహోవాను స్తుతించుట మంచిది, డంబముల యందు అతిశయపడుట చెడ్డది. ప్రియమైన దేవుని ప్రజలారా, అది మనం గమనించాలి. గలతీలకు రాసిన పత్రికలో పౌలు గారు అంటాడు 6వ అధ్యాయం 14 వచనంలో, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరమగునుగాక అంటాడు. పౌలు గారికి ఉన్నటువంటి అతిశయం ఏమిటి తెలుసా? క్రీస్తుని బట్టే. అంతకు ముందుకు ఆయనకున్నటువంటి సమస్తము ఈ లోక విషయంలో చూస్తే ఆయన అన్నిట్లో గొప్పవాడు పౌలు. ఆయనను మించినటువంటి వారు ఎవరు లేరు. అయితే ఎప్పుడైతే దేవుడు ఆయన్ని దర్శించాడో, దేవుడు సేవకు పిలుచుకున్నాడో, సర్వాన్ని ఆయన పెంటకుప్పగా భావించి వచ్చాడు. దేని యందు ఆయనకు అతిశయం లేదు. ఇప్పుడు ప్రభువు అందే, ప్రభు సిలువ అందే. ఆ సిలువ కార్యమే కదా మనల్ని ఈ లోకంలో ఇంత గొప్పగా నిలబెట్టింది, ఆయన సొత్తైన ప్రజలుగా మార్చుకున్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు నేను కూడా మనము దేవుని అందే, యెహోవా అందే అతిశయించేటువంటి ఆత్మీయ స్థితిలోనికి రాబడాలి. 34వ కీర్తనలో కీర్తనకారుడు చాలా చక్కగా, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యం ఆయన కీర్తి నా నోట నుండు అంటాడు. కాబట్టి మనం ఎల్లవేళలా ప్రభువుని బట్టి, యెహోవాను బట్టి, ఆయన చేసిన క్రియలను బట్టి, ఆయన మనకు తోడుగా ఉంటున్న దాన్ని బట్టి, ఆయన మనల్ని నిలబెట్టిన దాన్ని బట్టి, మనల్ని కాపాడుతున్న దాన్ని బట్టి, మనకిచ్చిన రక్షణను బట్టి మనం ఎప్పుడూ ఆయనకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞత చెల్లించే వారంగా ఉండాలి. మన నోట ఆయన పాట ఉండాలి. ఆయన కీర్తి నా నోట నుండును అంటాడు. కనుక ఆ విధంగా మనము దేవుని కొరకు ఈ లోకంలో నిలబడాలని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు దేవుడు ఏది ఇచ్చినా సరే అది దేవుని యొక్క కృప అనుకోవాలి. ఆయన ఇచ్చిన రక్షణకే మనం అతిశయపడాలి. ఇవన్నీ మనం వదిలిపెట్టి దేవుని కొరకు నిలబడి ముందుకు సాగాలి. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజాములో నీవిచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. మా హృదయ నేత్రాలు తెరిచినందుకై స్తోత్రములు. మేము ఎప్పుడు కూడా నాయన దేని యందు అతిశయపడకుండా నాయన మాకు మీరు మీ వాక్యాన్ని ఇచ్చి మమ్మల్ని ప్రభువా మీరు జ్ఞానోదయం కలిగించినందుకే వందనాలు. మేము ఎప్పుడు నీ అందే అతిశయించి నేను నిత్యము ప్రభువా మిమ్మల్ని స్తుతించి నిన్ను ఆరాధించే బిడ్డలంగా ఉండడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.